ఎస్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తిరుమల పరకామణిలో అక్రమాలపైన ఆంధ్రప్రదేశ్ హైకోర్టు పోలీస్ శాఖపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. లోక్ అదాలత్లో కేసు రాజీ వ్యవహారానికి సంబంధించి రికార్డులను సీజ్ చేయాలన్న ఆదేశాలను పట్టించుకోలేదని మండిపడింది. పోలీస్ శాఖ నిద్రపోతుందని, సాక్ష్యాలను తారుమారు చేయడానికి సహకరిస్తుందని ఘాటుగా వ్యాఖ్యానించింది. ఈ వ్యవహారంలోని రికార్డులు సీజ్ చేసి హైకోర్టు ముందు ఉంచాలని ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయమూర్తి సిఐడి డీజీకి కీలక ఆదేశాలు జారీ చేశారు. ఇక ఈ నేపథ్యంలో హైకోర్టు ఆదేశాల మేరకు సిఐడి అధికారులు రికార్డులు స్వాధీనం చేసుకున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా రీజనల్ కోఆర్డినేటర్ మురళి అందిస్తారు. మురళి, చెప్పండి, మొత్తం మీద పరకామణికి వ్యవహారానికి సంబంధించి సిఐడి అధికారులు కూడా రికార్డులు స్వాధీనం చేసుకున్నటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. పోలీస్ శాఖ అలసత్వం పైన హైకోర్టు దీనికి ఆగ్రహం వ్యక్తం చేసింది. దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
సిరాజ్, తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇది సంచలనాత్మక స్కామ్ గా అభివర్ణించింది హైకోర్టు. ఈ నేపథ్యంలో రాష్ట్ర డీజీపీ మరియు పోలీస్ శాఖ మొత్తం నిద్రపోతున్నారా, మీరు విధులు నిర్వర్తిస్తున్నది ఇలానైనా అని హైకోర్టు ప్రశ్నించినటువంటి నేపథ్యం. సెప్టెంబర్ 19వ తారీఖున రికార్డులన్నీ సీజ్ చేయాలని హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వుల నేపథ్యంలో సిఐడి విభాగంలో ఐజీ స్థాయి అధికారులు లేరనేటువంటి కారణాల చేత ఆ పనిని నిలుపుదల చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఈ నేపథ్యంలో హైకోర్టు కూడా మీ నిబద్ధత ఇదేనా, మీకు నిజంగానే చిత్తశుద్ధి ఉంటే ఒక అధికారిని నియమించి రికార్డులన్నీ సీజ్ చేసి ఉంటారు కదా అనేటువంటి ఆగ్రహాన్ని కూడా హైకోర్టు వ్యక్తం చేసినటువంటి ఒక పరిస్థితి. దీంట్లో పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వంలో కీలక బాధ్యతలు వ్యవహరిస్తున్నటువంటి డీజీపీ వైఫల్యం చెందారనేది కూడా ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి ఒక పరిస్థితి. సో ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం తక్షణం స్పందించి సిఐడి విభాగంలో డీజీగా ఉన్న రవిశంకర్ అయ్యనార్ ను హుటాహుటిన తిరుమలకు నిన్న పంపించినటువంటి ఒక పరిస్థితి. తిరుమలకు చేరుకున్నటువంటి రవిశంకర్ అయ్యనార్ నేరుగా తిరుమలలో ఆలయం ఆవరణలో నిర్వహిస్తున్నటువంటి పరకామణి పరిసర ప్రాంతాలను సందర్శించడం జరిగింది. అంటే ఏ విధంగా పరకామణి చేస్తారు, నగదు ఏ విధంగా తరలిస్తారనేటువంటి అంశాలను, అలాగే అక్కడ చెక్ పాయింట్ వద్ద సీసీ కెమెరాలు ఏ విధంగా పనిచేస్తున్నాయనేటువంటి అంశాలను కూడా పరిగణనలోకి తీసుకున్నట్టు తెలుస్తుంది. అక్కడున్న రికార్డులను కూడా స్వాధీనపరుచుకున్నారు. సో అక్కడ నుంచి నేరుగా ఇది గతంలో లోక్ అదాలత్ ద్వారా రవిశంకర్, నిందితుడిగా ఉన్నటువంటి రవిశంకర్ మరియు వారి కుటుంబ సభ్యుల వద్ద నుండి దాదాపు 40 కోట్ల రూపాయల మేర ఆస్తిపాస్తులన్నింటినీ కూడా లోక్ అదాలత్ లో రాజీ చేసుకున్నటువంటి ఒక పరిస్థితి. సో తిరుపతి కోర్టుకు వచ్చినటువంటి రవిశంకర్ అయ్యనార్ CID డీజీ, సో అక్కడ ఏ విధంగా రాజీ కుదుర్చుకున్నారు, ఏ ఏ పత్రాలను తిరుమల తిరుపతి దేవస్థానానికి అటాచ్ చేశారనేటువంటి అంశాలను కూడా ఆ రికార్డులను కూడా స్వాధీనపరుచుకున్నారు. నేరుగా అక్కడి నుంచి తిరుమల తిరుపతి దేవస్థానం పరిపాలనా భవనం ఉంది. అంటే యావత్ అడ్మినిస్ట్రేషన్ మొత్తం కూడా తిరుపతిలో ఉన్నటువంటి పరిస్థితి. సో అక్కడికి వెళ్ళి తిరుమల తిరుపతి దేవస్థానంలో గతంలో పాలక మండలి తీసుకున్నటువంటి నిర్ణయాలు, సో ఇది ఏ విధంగా రాజీ కుదుర్చుకోవడానికి ఆస్కారం ఏర్పడింది, దీనికి పాలక మండలి ఆమోదించిందా, పాలక మండలి ఆమోదించి ఉంటే ఆ ప్రతిపాదన ఎవరు చేశారు, ఎంతమంది సభ్యులు ఆమోదించారు, దానికి ఎలాంటి తీర్మానాలు చేశారు అనేటువంటి అంశాలను కూడా ఆ రికార్డులను కూడా స్వాధీనపరుచుకున్నారు. నిన్న రాత్రి 8-9 గంటల వరకు నిరంతరంగా, అంటే మార్నింగ్ 8 o'clock నుంచి నైట్ 8 o'clock వరకు కంప్లీట్ గా తిరుమలలో పరకామణి, అదేవిధంగా వన్ టౌన్ పోలీస్ స్టేషన్ లో ఏ విధమైనటువంటి కేసులు నమోదయ్యాయి అనేటువంటి రికార్డులతో పాటు అక్కడ నుంచి నేరుగా తిరుపతి కోర్టుకు రావడం, తిరుపతి కోర్టులో లోక్ అదాలత్లో ఏ విధమైనటువంటి రాజీ చేసుకున్నారు, ఏ పత్రాలు ఇచ్చారు అనేటువంటి రికార్డులను, అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి పాలక మండలి ట్రస్ట్ బోర్డు గతంలో వైవి సుబ్బారెడ్డి ఉన్నటువంటి పీరియడ్, అదేవిధంగా కరుణాకర్ రెడ్డి టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి గతంలో తిరుపతి ఎమ్మెల్యేగా ఉన్నారు. సో వారి హయాంలో కూడా జరిగినటువంటి ఇలాంటి నిర్ణయాలపైన కూడా రికార్డులను స్వాధీనపరుచుకున్నారు. సో దీనిపైన ఇన్వెస్టిగేషన్ ఇకపైన స్టార్ట్ చేసి త్వరితగతిన వీటినన్నింటినీ కూడా రికార్డ్స్ అన్నింటినీ కూడా కోర్టుకి సబ్మిట్ చేసే ఆలోచనలో ఉన్నారు సిరాజ్.
మొత్తం మీద CID ఈ పరకామణి వ్యవహారానికి సంబంధించి విచారణ వేగవంతం చేసింది అనుకోవచ్చా?
తొలి దశలో కోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది సిరాజ్. ఎందుకంటే CID డిపార్ట్మెంట్ లో ఐజీ స్థాయి అధికారులు లేకపోవడంతో, అంటే ఇన్స్పెక్టర్ జనరల్ లేకపోవడంతో ఈ సమస్య ఉత్పన్నమైంది. అంటే దాదాపు హైకోర్టు సెప్టెంబర్ 19 అంటే ఇంకో 2 రోజులు పోతే 19, ఒక 30 రోజుల పాటు కూడా గౌరవ హైకోర్టు ఉత్తర్వులను స్టేట్ గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేయకపోవడం పెద్ద మిస్టేక్ గానే భావించవచ్చు. ఎందుకంటే అధికారులు లేదనేటువంటి ఒక కారణం చేత తనిఖీలు నిర్వహించడం, లేదంటే రికార్డులు సీజ్ చేయకపోవడం గవర్నమెంట్ తరపు నుంచి, పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి ఫెయిల్యూర్స్ గా కనిపిస్తుంది. సో కోర్టు ఇంకా సీరియస్ అవుతున్నటువంటి నేపథ్యంలో సో నిన్న ఇమీడియట్ గా డీజీ స్థాయి అధికారిని, డిప్యూటీ జనరల్ స్థాయి అధికారి రవిశంకర్ అయ్యనార్ ను డెప్యూట్ చేసి ఇమీడియట్ గా తిరుమలకు పంపించిన, డిప్లాయ్ చేసినటువంటి ఒక పరిస్థితి. అంటే ఈ పని ముందుగానే చేసి ఉంటే కోర్టు ఆగ్రహానికి గురి కాకుండా ఉండేవారు. అంటే మీకు నిబద్ధత లేదా అనేటువంటి విషయాన్ని కోర్టు కూడా పరిగణలోకి తీసుకొని సీరియస్ గా డీజీపీని క్వశ్చన్ చేసినటువంటి ఒక పరిస్థితి. ఎందుకంటే డీజీపీ సుపీరియర్, అంటే మొత్తం లా అండ్ ఆర్డర్ మొత్తం చూసే వ్యవహారం మొత్తం కూడా డీజీపీ చేతిలో ఉంటుంది. సో డీజీపీనే ఫెయిల్ అవుతున్నటువంటి ఒక పరిస్థితి. సో ఇక్కడ రికార్డులను తారుమారు చేయడానికి కూడా అవకాశాలు ఉన్నాయి కదా, ఎందుకు మీరు ఇన్ని రోజుల పాటు ఎందుకు మీరు సైలెంట్ గా నిద్రపోతున్నారు అనేటువంటి పెద్ద ప్రశ్న వేసింది. ఇది గవర్నమెంట్ కి స్ట్రాంగ్ చెంపపెట్టు లాంటిది. ఎందుకంటే స్టేట్ గవర్నమెంట్ వ్యవహరిస్తున్నటువంటి తీరు పైన హైకోర్టు ఇలా రెస్పాండ్ అవ్వడం ఇది ఫస్ట్ టైం. సో మేమిచ్చిన ఆర్డర్స్ కూడా మీరు రెస్పాండ్ కాకపోతే మీ శాఖ కంప్లీట్ గా నిద్రపోతుందా అనేటువంటి క్వశ్చన్ హైకోర్టు వ్యక్తం చేసినటువంటి నేపథ్యంలో ఇది స్టేట్ గవర్నమెంట్ కూడా కొద్దిగా ఇబ్బందికరంగా మారినటువంటి ఒక పరిస్థితి. అంటే తొలి నుంచి కూడా గవర్నమెంట్ ఇలాంటి విషయాల్లో సిన్సియర్ గా ట్రై చేస్తుంది, దీనిపైన స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ ని నియమించినటువంటి ఒక పరిస్థితి. సో ఈ నియమించింది, సో అసెంబ్లీలో కూడా చర్చ జరుగుతుంది. కానీ అధికారులు వ్యవహరిస్తున్నటువంటి తీరు పైన కాస్త అసహనం వ్యక్తం చేస్తున్నటువంటి ఒక పరిస్థితి కోర్టుది. సో ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి chandrababu నాయుడు అలాగే హోమ్ మినిస్టర్ గా ఉన్నటువంటి అనిత ఇమీడియట్ గా స్పందించి సో ఒక ఐజీ స్థాయి అధికారి కాకపోయినా డీజీ స్థాయి అధికారిని ఇమీడియట్ గా తిరుమలకు పంపించినటువంటి ఒక పరిస్థితి. అంటే దీనిపైన ఇన్వెస్టిగేషన్ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతున్నటువంటి ఒక పరిస్థితి. ఎందుకంటే రికార్డ్స్ అన్ని సీజ్ చేసుకున్నారు. గతంలో మనం ఇదే Mega9 news ఛానల్లో మనం టెలికాస్ట్ కూడా చేసాం. సీసీ కెమెరాల ద్వారా ఏ విధంగా రవిశంకర్ డబ్బులు దోచుకెళ్తున్నాడు అనేటువంటి అంశాలు మనం మన ఛానల్లో చూపెట్టినటువంటి ఒక పరిస్థితి కూడా ఉంది. సో ఇలాంటి సిచ్యువేషన్ లో సిఐడి అధికారులు కానీ పోలీస్ అధికారులు కానీ అప్రమత్తంగా వ్యవహరిస్తూ సో వ్యూహాత్మకంగా అడుగులు వేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. కానీ అందుకు భిన్నంగా వ్యవహరిస్తూ సైలెంట్ గా ఉంటున్నటువంటి ఒక పరిస్థితి. ఆ సైలెన్సీ ఎందుకు, ఆ నిబద్ధత మీకు ఉనింటే ఖచ్చితంగా మీరు చేసేవారు కదా అని కోర్టు ఆగ్రహం వ్యక్తం చేసేంత వరకు కూడా పోలీసులు నిద్రమత్తులో జోగుతున్నారు అని అంటే సో పరిపాలన ఏ విధంగా జరుగుతుందనేటువంటి అంశాలను కోర్టు విస్మయం వ్యక్తం పరిచినటువంటి ఒక పరిస్థితి. అంటే మేము చెప్పిన ఆర్డర్స్ ని కూడా మీరు పట్టించుకోరా అనేటువంటి అంశాలను కూడా ఇక్కడ చెప్పినటువంటి ఒక పరిస్థితి. దీంతో పాటు అక్టోబర్ 7న వాయిదా వేసినటువంటి ఒక పరిస్థితి. సో ఈ కమింగ్ డే ఆఫ్టర్ టుమారో 17న ఈ రికార్డులన్నీ కూడా హైకోర్టుకి సబ్మిట్ చేయనున్నటువంటి నేపథ్యం ఉంది. ఆధారాలను తారుమారు చేసేటువంటి అవకాశాలు ఉన్నప్పటికీ కూడా మీరు ఎందుకు చొరవ తీసుకోవటం లేదు అనేటువంటి అంశం. అంటే గతంలో చూసుకుంటే భూమన కరుణాకర్ రెడ్డి టీటీడీ చైర్మన్ గా ఉన్న సందర్భంలో రాజీ ప్రయత్నానికి వచ్చారు. మీరు నగదు ఏ విధంగా తస్కరిస్తారు, దొంగలిస్తారు అనేటువంటి అంశం వచ్చినప్పుడు పొరపాటు అయిపోయింది, మమ్మల్ని క్షమించండి అంటే లోక్ అదాలత్లు వెళ్ళి దాన్ని సమస్యను రాజీ చేసుకున్నారు. రాజీ చేసుకోవడానికి కారణాలు ఎవరు? అసలు ఏదైనా ఒక తప్పు జరిగితే ఇలాగా రాజీ చేస్తారా, ఒక హత్య జరిగితే కూడా ఇలాగే రాజీ చేస్తారా అన్నటువంటి ప్రశ్నలను ఇవాళ ప్రతిపక్ష అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కానీ లేదంటే ప్రతి ఒక్కరు అడుగుతున్నటువంటి ఒక పరిస్థితి. సో ఇలా ఎవరు చెప్పారు, ఎవరు ఇన్సిస్ట్ చేస్తే చెప్పారు? అప్పుడు గతంలో విజిలెన్స్ అధికారులను ఎవరు ఒత్తిడి చేశారు, ఎందుకు రాజీకి వెళ్ళమని ఎవరు చెప్పారు అన్నటువంటి అంశాలు ఇక్కడ ప్రధానంగా తొలి ప్రశ్న. ఎందుకంటే రాజీ చేయడం అనేది సర్వసాధారణం. లోక్ అదాలత్లో కక్షిదారులు ఉభయలు పరస్పర అంగీకారానికి వచ్చిన తర్వాత రాజీ చేయడం లోక్ అదాలత్ పని. కానీ ఇక్కడ ఎవరు పరస్పర అటు టీటీడీ ఎందుకు సహకరించింది నిందితుడికి, నిందితుడు తప్పు చేస్తే టీటీడీ ఎందుకు దాన్ని సానుకూలంగా స్పందించి రాజీ చేసుకోవాల్సిన అవసరం ఏం ఏర్పడింది? అంటే ఇతని వద్ద నుంచి 40 కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి ఆస్తిపాస్తులను జప్తు చేసినటువంటి టీటీడీ, అంటే రాజీ కుదుర్చుకున్నటువంటి సమయంలో ఈ ప్రాపర్టీని అంతా కూడా టీటీడీ కన్వర్ట్ చేశారు. అంటే 40 కోట్లేనా, ఇంకా ఏమన్నా ఉన్నాయా అన్నటువంటి అంశాలను ప్రస్తుత పాలక మండలి సభ్యుడిగా ఉన్నటువంటి భాను ప్రకాష్ రెడ్డి కూడా అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. దీనిపైన దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రిగా ఉన్నటువంటి ఆనం గారు కూడా దీనిపైన అసెంబ్లీలో కూడా ప్రస్తావించినటువంటి పరిస్థితి. దాదాపు 100 crores పై కూడా ఉండవచ్చు అనేటువంటి అనుమానాలు వ్యక్తపరుస్తున్నారు. ఇక్కడ క్వశ్చన్ ఎక్కడ రైజ్ అవుతుందంటే సిరాజ్, మొత్తం ఈ ఒక తప్పు జరిగినప్పుడు ఆ తప్పుని రాజీ కుదుర్చుకోవడానికి అలాంటి ప్రొవిజన్స్ బోర్డులో ఉందా? టీటీడీకి సర్వాధికారాలు ఉన్నప్పటికీ ఒక తప్పు జరిగినప్పుడు భక్తులు సమర్పించినటువంటి కానుకలను తస్కరించినప్పుడు, చోరీ చేసినప్పుడు, విదేశీ కరెన్సీలను చోరీ చేసినటువంటి పరిస్థితుల్లో ఇలాంటి తప్పులను సవరించుకోవడానికి కానీ క్షమించడానికి బోర్డుకు ఉన్నటువంటి హక్కులు ఏంటి అన్నటువంటి క్వశ్చన్స్ ఉన్నాయి. దీనికి బైలాస్ ఏం చెప్తున్నాయి, ఆ బైలాస్ మెరిట్స్ ప్రకారమే వీరు వ్యవహరించారా లేదా లోపాయకారికంగా వ్యవహరించారా అన్నటువంటి అనుమానాలు కూడా రేకెత్తిస్తున్నాయి. సో వీటినన్నింటినీ కూడా సిఐడి తన ఇన్వెస్టిగేషన్ లో మరింత దర్యాప్తు చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇప్పుడు కోర్టు ఏదైతే ఆగ్రహం వ్యక్తం చేసి రికార్డ్స్ అన్ని మాకు ఇవ్వండి అని చెప్పడంతో నిన్న వీరందరూ కూడా ఇక్కడికి వచ్చినటువంటి ఒక పరిస్థితి. ఇక్కడ ప్రైమా ఫేసి అంటే ప్రధానంగా అనుమానాలు కలిగించేది ఏమంటే, గతంలో రవిశంకర్ పెద్ద జీయర్ మఠంలో పనిచేస్తున్నటువంటి ఒక వ్యక్తి తిరుమల పరకామణి ఆలయం లోపల జరుగుతున్నటువంటి పరకామణి, సో ఆలయంలో చాలా హై సెక్యూరిటీ ఉంటది. హై సెక్యూరిటీలో కూడా విదేశీ కరెన్సీని ఏ విధంగా తీసుకెళ్లాడు, అక్కడ ల్యాప్సెస్ ఎక్కడ, ఆ ల్యాప్సెస్ ని ఎలా ఫుల్ఫిల్ చేయాలి, అసలు ఆ రోజు అక్కడ సీసీ కెమెరాలు ఏ విధంగా పనిచేస్తున్నాయి, అక్కడ ఉన్నటువంటి విజిలెన్స్ సిబ్బంది, అక్కడ ఉన్నటువంటి భద్రతా అధికారులు, వీరు ముగ్గురు ఏం చేస్తున్నారు, అంటే ఎవరెవరికి దీనికి కమ్యూనికేషన్ వాటాలు ఎంత అన్నటువంటి క్వశ్చన్ కూడా రైజ్ అయ్యేటువంటి పరిస్థితులు కూడా ఉంది. అంటే 40 కోట్ల రూపాయలను ఆస్తులను టీటీడీకి రాసిచ్చి లోక్ అదాలత్లో రాజీ చేసుకోవడానికి అప్పుడున్నటువంటి పోలీస్ అధికారులు విజిలెన్స్ అధికారులను ఒత్తిడి గురి చేశారా, ఒత్తిడి గురి చేసి ఉంటే ఎవరు ఒత్తిడి గురి చేశారన్నటువంటి క్వశ్చన్స్ కూడా రైజ్ అవ్వడానికి అవకాశం ఉంటాయి. ఓవరాల్ సినారియో తీసుకుంటే దీంట్లో ఖచ్చితంగా దోషులు బయటపడడానికి అవకాశం ఉంటుంది. రాజీ కుదుర్చుకోవడానికి ఇది పర్సనల్ ఇష్యూస్ కాదు, ఇది తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి యావత్ హిందువులందరూ కూడా ఎంతో భక్తి భావంతో తిరుమల శ్రీవారికి ముడుపులు చెల్లించుకుంటుంటారు. ముడుపులు చెల్లించుకుంటే అంటే భక్తి శ్రద్ధలతో ఆ ముడుపులను కూడా దొంగతనం చేసి తీసుకెళ్తుంటే రాజీ కుదర్చడానికి మీరెవరు అన్నటువంటి ఒక క్వశ్చన్ రైజ్ అవుతుంది. ఇలా ప్రతి ఒక్కటి తీసుకెళ్లిపోతే నేను రాజీ కుదుర్చుకుంటాను అని అంటే ప్రశ్న ఏ విధంగా ఉంటుంది అనేటువంటి క్వశ్చన్స్ కూడా వస్తుంది.
రైట్.
దీనిపైన కోర్టు అక్టోబర్ 17కు వాయిదా వేసింది. సో 17న మరింత సమాచారం తెలియనుంది. సిరాజ్.